హాయ్ అండి అందరికి. ఈ రోజు మేము సీడ్స్ అన్ని తీసుకొచ్చినామండి. ఇంతకుముందు కానీ స్టోరేజ్ చేసుకున్న సీడ్స్ అన్ని. సమ్మర్ అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి సీడ్స్ పెట్టుకోవాలి కాబట్టి మనం సీడ్స్ అన్ని తీసుకొచ్చినాం. మా దగ్గర దేశీయ సీడ్స్ ఉన్నాయి అన్ని. చూడండి, పప్పాయ, దోసకాయ, పప్పు దోసకాయ, బీరకాయ, ఆనక్కాయ, బజ్జి మిర్చి, ముల్లంగి వైట్, టమాటో, ఇది కూడా టమాటోనే, beans, beetroot, white onion, red onion, sunflower, orange carrot, తెల్లయి కందులు, కీర బిగ్ సైజ్, స్మాల్ సైజ్ కీరా, ఇది వచ్చేసి తోటకూర అండి. ఈ గింజలన్నీ మేము ఫస్ట్ మేము స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఆన్లైన్ లో తెప్పించుకున్నాము. అందుకోసం అని చెప్పి ఆ తెప్పించుకున్న దాంట్లో మళ్ళీ గింజలన్నీ సేవ్ చేసుకుని దేని దానికి గుర్తుండడానికి మళ్ళీ దాంట్లోనే గింజలు పోసుకున్నామండి. స్టిక్కర్స్ అన్ని. ఇంకా చాలా రకాల సీడ్స్ ఉన్నాయి మేము తయారు చేసుకున్న ఈ సీడ్స్ అన్ని. మీకు ఏ ఏ సీడ్స్ ఏ ఏ రకాలు చూడాలనుకుంటే కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇలాంటి దేశీయ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.